చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. బట్ దానికన్నా కూడా ఇక్కడ మిస్ అయిపోయాయి. చాలా డేస్ నుంచి వెతుకుతూ ఉన్నాను, దొరక అగ్లీగా కనిపిస్తుంది because అదంతా పేరుకుపోతుంది అనమాట, వెట్ అవ్వవు అనమాట. సో కొంచెం స్టీమ్ ఇస్తే బట్టలకు ఎలా ఉంటుందో డీటాక్సిఫికేషన్ కూడా. అండ్ యా ఖచ్చితంగా తప్పే.
మొత్తం మెరూన్ కదండి, ఇదేమో ఇది వేరే ఉంది.
హలో అండి, నమస్తే, welcome to Bharathiya Diaries. నిజానికి కాఫ్ కోల్డ్ వచ్చినప్పుడు మనం ఎక్కువగా మెడిసిన్ యూస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. బట్ దానికన్నా కూడా ఇలా పసుపుని ఎంటీ స్టమక్ తీసుకుంటే చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అండ్ ఫాస్ట్ రిజల్ట్స్ కూడా ఉంటాయి మనకి. అండ్ న్యాచురల్గా తగ్గిపోతుంది కూడా. అండ్ వన్ ఆర్ టూ డేస్లోనే మనం ఫ్రీ అయిపోతాము. కానీ పసుపుని ఎప్పుడూ మనం బయట షాప్స్లలో కొనుక్కొచ్చింది కాకుండా పసుపు కొమ్ములు తీసుకొచ్చి వాటిని ఎండబెట్టి ఆడించిన పసుపు అయితే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మామూలుగా మనం కొనుక్కొచ్చిన వాటిలలో రకరకాల ఫ్లోర్స్ అన్నీ మిక్స్ చేస్తూ ఉంటారు. సో అది ఎంత మంచిది కాదు. అండ్ దాంతో పాటుగా కొంచెం హాట్ వాటర్ అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటే చాలా త్వరగా మనకి రిలీఫ్ అయితే దొరుకుతుంది. అండ్ నా ఇయర్ పాడ్స్ ఎక్కడో మిస్ అయిపోయాయి, చాలా డేస్ నుంచి వెతుకుతూ ఉన్నాను, దొరకట్లేదనమాట. సో మళ్ళీ నేనైతే ఇది ఆర్డర్ పెట్టాను. ఇయర్ పాడ్స్, ఇయర్ బర్డ్స్ కన్నా కూడా ఈ నెక్ బ్యాండ్ చాలా బెటర్ అనిపించింది ఈసారి. సో అది ఎక్కడ పడిపోదు అండ్ ఊరికే వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఒకసారి ఛార్జ్ చేస్తే డే అంతా యూస్ చేయొచ్చు అనిపించింది. సో అందుకని ఇది తీసుకున్నాను. అండ్ ఎక్కువగా నేను బోటే యూస్ చేస్తూ ఉంటాను. బోట్ అండ్ నాయిస్ ఇవి రెండు బ్రాండ్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. యాజ్ యూజువల్గా మాన్యువల్ కార్డ్ అండ్ కొన్ని దానికి సంబంధించిన ఐటమ్స్ కొన్ని ఇచ్చారు ఎక్స్ట్రాగా. సో పర్లేదు, బాగుంది. నేను యూస్ చేయబట్టి త్రీ డేస్ అయిపోయింది, ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ అవుతుంది. చాలా బాగుంది. అండ్ పెయింటింగ్ వర్క్స్ అయితే అయిపోయాయి, ఇంకా అంతా కంప్లీట్ అయిపోయినట్టే మా ఇల్లు. కానీ ఇక్కడ సర్వీస్ ఏరియాలో నేను వేయించిన ఈ బండ ఉంది కదా, ఇది వాటర్ ప్రాబ్లం వల్ల చాలా చాలా అగ్లీగా కనిపిస్తుంది. Because అదంతా పేరుకుపోతుంది అనమాట వాటర్లో. ఆ సాల్టెడ్ వాటర్ అయితే ఇలా అవుతుంది. సో అది చాలా ఇబ్బందిగా ఉంది చూడ్డానికి. అండ్ నేను పట్టు శారీస్ని వాష్ చేయను, బట్ ఈసారి నేను మిషన్లో వేశాను. సో మిషన్లో ఏంటంటే ఐఎఫ్బి మిషన్లో పట్టు శారీస్ కూడా స్టీమ్ వాష్ చేసే ఆప్షన్ ఉంది. సో స్టీమ్ వాష్ అయితే చేశాను, వెట్ అవ్వవు అనమాట. సో కొంచెం స్టీమ్ ఇస్తే బట్టలకు ఎలా ఉంటుందో ఆ ఆ రకమైన వెట్ ఉంటుంది. సో నీట్గానే క్లీన్ అయ్యాయి. పెయింట్ చేయడానికి వాల్స్ పెద్దగా ఏమీ లేవు, అంటే ఉన్న వాల్స్కి వాల్ పేపర్స్ అండ్ బ్లైండ్స్ ఇంకా కొన్ని ప్లేసెస్లో వుడ్ వర్క్తో ఫిల్ అయిపోయినాయి అనమాట. ఆ ఉన్న తక్కువ వాల్స్కి పెయింట్ అయితే వేయించాము. అండ్ బ్లైండ్స్ పైకి పెట్టేశాం కదా, గ్రిల్స్కి కూడా పెయింట్ వేయించాను, వైట్ పెయింట్. సో అది తీయడానికి కొంచెం కష్టమైపోయింది. ఈరోజు నేను గోంగూర పికిల్ చేస్తున్నా. <laughs> బట్ గోంగూర అనగానే చాలామందికి ఇది వాతం తినకూడదు అని కొన్ని అపోహలు ఉంటూ ఉంటాయి. అఫ్కోర్స్ నేను ఒప్పుకుంటాను కొంతవరకు, బట్ దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. లైక్ లో క్యాలరీ ఫుడ్ ఇది, అండ్ లివర్ ప్రొటెక్షన్ ఇస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, అండ్ క్యాన్సర్ ప్రివెన్షన్ కూడా, డీటాక్సిఫికేషన్ కూడా, అండ్ బోన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది కూడా. సో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బట్ మనం మాత్రం ఏదో ఒక నెగిటివ్ని పట్టుకొని ఇది తినకూడదు అనుకుంటూ ఉంటాం, బట్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
బాటిల్
ఒక బాటిల్ నింపిన.
ఈరోజు కందిపప్పుతో చేస్తున్న పప్పు. లైక్ యా వెజిటేరియన్కి పప్పు చాలా అవసరం. దీంట్లో హై ప్రోటీన్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి and rich in dietary fibre. So మనం నాన్ వెజ్ లేకుండా అసలు హెల్త్ బాగోదు, ఎక్కువ ప్రోటీన్ నాన్ వెజ్లోనే ఉంటుంది అనుకోవడం యా ఖచ్చితంగా తప్పే. ఇంకా ప్రకృతి చాలా మనకి ప్రసాదించింది, దాంట్లో కూడా చాలా రకాల ప్రోటీన్స్ ఉంటాయి, మనం తెలుసుకోమంతే. ఒక రకమైన అలవాటు పడిపోయినప్పుడు లైఫ్లో ఇంకా అదే కంటిన్యూ చేస్తూ ఉంటాం నిజానికి. బట్ ఒక్కసారి బయటకు వచ్చి చూస్తే మనకి చాలా కనిపిస్తాయి, యాక్సెప్ట్ చేయం అంతే మనం. సో అక్కడే ఆగిపోతాము. అండ్ ఇది వచ్చేసి కోకోనట్ లడ్డు అనమాట.
పంపిద్దాం.
ఇది లైట్ డార్క్ కావాలంటే చేసుకోవచ్చు మనం.
వామ్మో, అదే అసలు బాగాలేదు. ఇది మొత్తం మెరూన్ కదండి, ఇదేమో ఇది వేరే ఉంది,
అది డార్క్ మెరూన్
క్రీమ్ అది.
ఇది మేడం లోపల లైట్.
గది లేకుండా మాయ కానీ జస్ట్ ఇది క్రీమ్ కలర్ అయితే బాగుండు, కానీ సెట్ అవ్వదు. వైట్ వేసేసేయండి ఇక నీట్గా. చూడండి మెరూన్ మొత్తం డిఫరెంట్ అయిపోతుంది.
ఈ డోర్కున్న కలర్ దానికి కూడా సెట్ చేద్దామంటే అసలు అవ్వలేదు, అసలు అవ్వదు నాకు తెలుసు ముందే వాళ్ళు వేయలేరని. బట్ ట్రై చేస్తా నేను చేస్తా అన్నారనమాట. ఓకే ట్రై చేయమంటే అలా మెరూన్ వేసి చూపిస్తున్నారు, అసలు సెట్ అవ్వలేదు. సో వైట్ వేయమని చెప్పేసా ఇంకా. అండ్ నేను ఈరోజు స్నాక్కి పెరుగు వడలు చేస్తున్నాను. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోద్దు. ఉంటాను.